జనరల్ గా medak పార్లమెంట్ ఎట్లా ఉండవు ఉండే అవకాశం?
medak పార్లమెంట్ రఘునందన్ రావు కూడా బాగా పర్లేదు, చూడొచ్చు రఘునందన్ రావు.
రఘునందన్ రావు గెలిచే అవకాశం. medak పార్లమెంట్ రఘునందన్ రావు గెలవచ్చు. ఎందుకంటే
మళ్ళీ కాంగ్రెస్ నుంచి ఈయన మన నీలం మధు తొందరపడతనం ఎక్కువ ఉన్నది.
నీలం మధు. ఆ.
సో ఆయనకి ఛాయిసే లేదని నా- నా ఉద్దేశం.
జనాలు నమ్మకం కోల్పోయింది అంటారా?
నమ్మకం కోల్పోయినా చాలా తొందరపాటు నిర్ణయాలు చాలా ఎక్కువ తీసుకున్నాడు కాబట్టి చాలా మట్టుకు అయితే ఆయనకి ఛాయిస్ లేదు.
ఆ. ఉమ్.
ఇంకొకటి ఏంటంటే కాంగ్రెస్ మైనస్ లో ఉంది కాబట్టి అదొకటి.
అదొకటి.
ఉమ్,
సో ఇక్కడ రఘునందన్ రావు గెలిచే అవకాశాలు ఉన్నాయి. సో జహీరాబాద్ పార్లమెంట్ ఎట్లా ఉంది అక్కడ? పార్లమెంట్ ఎలక్షన్ సంబంధించి టాక్ ఎట్లా నడుస్తుంది?
పార్లమెంట్ ఎలక్షన్ సంబంధించింది అయితే
ఎవరు గెలిచినట్టు కనబడుతుంది టాక్?
గెలవడం అనేది అది ఎవరు సంబంధించిందో వాళ్ళ తెలిసే సర్వే ప్రకారం అయితే గాలి అనిల్ కుమార్ గెలుస్తారు.
గాలి బీఆర్ఎస్ బీఆర్ఎస్ గెలిచే అవకాశం ఉందంటారు అయితే?
గెలి- గెలిచే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి.
ఆ, ఎందుకు అక్కడ సిట్టింగ్ ఎంపీ బీబీ పాటిల్ బీజేపీ
ఎందుకంటే బీబీ పాటిల్ అంటే బీఆర్ఎస్ నుంచి రెండు సార్లు చేసారు కానీ లోకల్లో ఇప్పుడు ఆయన అవైలబిలిటీ లేడు. అదొకటి చాలా పెద్ద మైనర్ మేజర్ మిస్టేక్ ఆయన. publictalk కూడా అంతే, బీబీ పాటిల్ చేదోడు వాదోడు లేడు. బీఆర్ఎస్ గవర్నమెంట్ చూసి చేసినాం. బీజేపీ వచ్చే ఛాన్సులు ఉన్నాయి కానీ చాలా
అంటే పార్టీ పరంగా మోడీ హవాతోటి వాళ్ళు.
బీజేపీ రావచ్చు, కానీ బీబీ పాటిల్ పరంగా అయితే అసలు
సో ఆహా, మోడీ ముఖం చూసి బీజేపీ సింబల్ చూసి పడితే తప్పితే ఆయన ముఖం చూసి పడే అంటారు.
అంతే అంతే అంతే. మో- అక్కడ మోడీ, ఇక్కడ కూడా మళ్ళీ బీఆర్ఎస్, బీఆర్ఎస్ నుంచి కేసీఆర్ ని చూసేయడం తప్పించి కాంగ్రెస్ అయితే అసలు ఛాయిసే లేదు
ఉమ్. ఉమ్. కాంగ్రెస్ ఛాన్స్ లేదా? అదే అధికార పార్టీ ఛాన్స్ లేదంటారు.
అసలు.
ఆ.
అంటే చాయిస్ ఎందుకు లేదంటే ఇంకా పబ్లిక్ లో అంతా
ఇప్పుడు అక్కడ జహీరాబాద్ లో బీజేపీ వర్సెస్ బీఆర్ఎస్ నడుస్తా ఫైట్, బీజేపీ వర్సెస్ బీఆర్ఎస్.
బీఆర్ఎస్.
ఇక్కడ ఎన్ని ఏళ్ళ నుంచి ఉంటున్నారు ఇక్కడ సంగారెడ్డిలో?
సంగారెడ్డిలో నేను వన్ ఇయర్ అవుతుంది ఇక్కడ ఉండి.
మనీలో.